హాయ్ అండి, వేసవికాలం వచ్చేసింది కదా. చూడండి కుండలు, వాటికే నల్లలు పెట్టిరు, ట్యాపు, పచ్చడి జాడీలు, పచ్చళ్ళ సీజన్ కూడా కదా. పచ్చడి జాడీలు, సీసాలు, అలంకరణ వస్తువులు, తులసీమాత కుండీలు, ఒకేసారి అన్ని రకాల వస్తువులు పెట్టిండ్రు. Road side business super అండి. ఇలా రోడ్డు పక్కన ఎక్కడ చూసినా ఎండాకాలం వచ్చేస్తే చాలు ఇట్లా కుండలు పెడుతూ ఉంటారు. ఇదివరకట్లాగా ముంచుకొని తాగే పరిస్థితి లేదు. చక్కగా దేనికైనా ట్యాపే, ప్రతి కుండకు పెట్టిరు. రేట్లు కూడా తక్కువే ఉన్నాయండి, రీజనబుల్గానే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు ఈ 2 నెలలే కదా ఇక కుండల బిజినెస్ అయినా పచ్చళ్ళ జాడీల బిజినెస్ అయినా, అందుకని రేట్లు ఎక్కువ ఏం లేవు. దాదాపు 1 మంత్ అయిపోయింది. మే 20 వస్తే ఇంకా పచ్చడి జాడీలు అవి ఎవరు తీసుకోరు. చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో గాజు వస్తువుల్లో. కుండల్లో కూడా వాటర్ కుండలే కాదండి, వంట పాత్రలు కూడా ఉన్నాయి వెనకకి. flower వాజులు, ఇంకా చీపిర్లు, గాజు వస్తువులు. చూడండి గాజు సీసాలు. పచ్చళ్ళ సీజన్ కాబట్టి ఇప్పుడే వాళ్ళకి బిజినెస్ అవుతుంది కాబట్టి చక్కగా పెట్టేసుకురండి ప్రతిదీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.